లక్ష్మీ గవ్వలు మన ఇంట్లో ఉంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది వీడియోలో ఉంటుంది. మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వల్ని ఇంటికి తెచ్చి పెట్టుకుని పూజ చేసుకుంటే ప్రతి శుక్రవారం మంగళవారం కూడా చాలా మంచిది. ఈ లక్ష్మీ గవ్వలు ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే మంగళవారం, గురువారం, శుక్రవారం, పౌర్ణమి తిథిలో కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకుని ఇలా ఆవు పాలు ఉంటే అభిషేకం చేయొచ్చు, లేకపోతే వాటర్తో కూడా ఇలా అయితే గవ్వల్ని నీట్గా కడుక్కోవాలన్నమాట. కడుక్కుని శుభ్రంగా తుడుచుకుని గంధం ఇంకా కుంకుమలతో బొట్లు పెట్టుకుని లక్ష్మీదేవి దగ్గర ఫోటో దగ్గర ఈ గవ్వలను అయితే పెట్టుకుని పూజ చేసుకోవాలి. ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. రోజు అయితే ధూపాన్ని చూపిస్తే చాలా మంచిది. అలానే 11 కానీ 9 కానీ ఇంకా 5 కానీ గవ్వలు అయితే పెట్టుకోవచ్చు. ఇలా అయితే గవ్వల్ని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. లేకపోతే ఒక వైట్ కలర్ పూజ చేసిన తర్వాత మనం ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకుని ఆ క్లాత్లో ఈ గవ్వలను పెట్టుకుని మనం డబ్బులు ఎక్కడ పెట్టుకుంటామో ఆ ప్రదేశంలో బీరువాలో కావచ్చు, ఈ గవ్వలను పెట్టుకుని మళ్ళీ మనం ప్రతి శుక్రవారం ఈ గవ్వలను తెచ్చుకుని మళ్ళీ యథావిధిగా పాలతో కడిగేసి మళ్ళీ బొట్లు పెట్టుకుని ప్రతి శుక్రవారం కూడా పూజ చేస్తే చాలా మంచిది. పూర్వకాలంలో కాయిన్స్ అప్పట్లో లేవు కాబట్టి ఈ గవ్వల్నే కాయిన్స్లా అయితే వాడేవారంట. పూర్వకాలంలో గవ్వలు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటాయో వాళ్ళని ధనవంతులు అనేవారంట. అమ్మవారికి ఈ గవ్వలంటే చాలా ఇష్టం అండి. మన ఇంట్లో మంగళకరమైన వస్తువుల్లో గవ్వలు ఒకటి. ఇలా గవ్వల్ని తెచ్చిపెట్టుకుని ప్రతి శుక్రవారం కూడా ఇలా అమ్మవారి దగ్గర గవ్వలను పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా గవ్వలకి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతో అయితే పూజ చేసుకోవాలి. ఈ పూజకి లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకుంటూ ఆ గవ్వలకి పూజ అయితే చేయాలి. పూజ చేసిన తర్వాత ఇలా ధూపాన్ని ఇంకా హారతిని ఇచ్చి ఏదైనా నైవేద్యం పెట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం కానీ ఉదయం కానీ చేయొచ్చు పూజ. ఒకవేళ ఉదయం చేస్తే సాయంత్రం కూడా ఇలా ధూపాన్ని చూపిస్తే మంచిదన్నమాట. ఈ గవ్వలకి పైన ఎల్లో కలర్లో ఉంటుంది. ఆ ఎల్లో కలర్లో ఉన్న గవ్వల్ని లక్ష్మీ గవ్వలు అంటారు. నార్మల్గా అయితే 2-3 రకాలు ఉంటాయి వైట్ గవ్వలు. ఈ ఎల్లో కలర్ గవ్వలను మనం లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేయాలి.